ప్రజాపాలన కాదురా, ప్రజాపాలన కాదురా, ప్రజాపాలన కాదురా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జైల్లో ఉన్న రైతులు వెంటనే, జైల్లో ఉన్న రైతులు వెంటనే.
ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన?
ఇది పెట్టచ్చు కదా రికార్డు. ఇది పెడితే
రిసీవర్ బెటర్ కదా, రిసీవర్ ఆన్ చేసినా.
ఆ.
వాడికి డెంగ్యూ వచ్చింది, మానేసింది.
మీరు మన కొత్త పంచాయతీ
మళ్ళా బయటాయింపులు లేవు, మళ్ళా అరెస్ట్ అవ్వద్దు.
వాయిదా పడదా?
మీరు
వాయిదా పడదా?
మెల్ల టవలేదే రవణ ముందుకు వీరనాయక్ గారు.
లగచర్లలో అమాయక గిరిజన రైతుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి 40 రోజులు దాటింది. వాళ్ళ పైన పెట్టిన కేసులను బేషరతుగా ఎత్తివేయాలని చెప్పి నిన్నటి నుంచి అసెంబ్లీలో వాయిదా తీర్మానం ఇస్తున్న ఈ ప్రభుత్వం ఏదో ప్రాధాన్యత లేని అంశాలని అసెంబ్లీలో చర్చకు పెట్టి ఇలా ప్రజాస్వామ్యాన్ని కాలరాసే విధంగా వ్యవహరిస్తా ఉన్నది. ఇవాళ ఏదైతే లగచర్లలో న్యాయమైన సమస్య కోసం మా భూములు ఫార్మాసిటీకి ఇవ్వమని చెప్పి నినదించారో ఆ ఫార్మాసిటీని రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. మరి ఫార్మాసిటీని వెనక్కి తీసుకున్న తర్వాత కేసులను ఎందుకు వెనక్కి తీసుకోలేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఆ ఘటనకు సంబంధం లేని మాజీ శాసనసభ్యుడు నరేందర్ రెడ్డి గారిని కూడా అక్రమంగా అరెస్ట్ చేసి ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాలరాసే విధంగా ప్రజాపాలన పేరుతో చీకటి రాజ్యాన్ని తీసుకొని వచ్చి ఈ రోజు పోలీసులను ఉపయోగించుకొని అక్రమంగా అమాయక రైతులను పెట్టిన కేసులను వెంటనే ఎత్తివేసి మరి ఆ యొక్క భూములను వాళ్ళకి తిరిగి ఇచ్చే విధంగా చూడాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అంబేద్కర్ గారి విగ్రహాలకు వినతి పత్రాలు ఇవ్వాలని కేటీఆర్ గారి పిలుపు మేరకు KHAMMAM నగర కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రభుత్వం కనువిప్పు తెచ్చుకొని వెంటనే లగచర్ల బాధితుల మీద కేసులు ఎత్తేసి నుంచి విడుదల చేయాలని చెప్పి KHAMMAM జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.
మాట్లాడు.
గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి పిలుపు మేరకు KHAMMAM నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారి ఆదేశానుసారం ఈరోజు KHAMMAM నియోజకవర్గంలో నిన్న కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు లగచర్ల రైతులపై అన్యాయంగా కేసులు పెట్టి నేటికి నెల రోజులు గడుస్తున్నప్పటికీ మరి వారిని హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పటికీ సంకెళ్ళేసి బయట హాస్పిటల్కు తిప్పుతున్న తరుణంలో మరి రైతులకే సంకెళ్ళేసి తిప్పుతున్న ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టడం కోసం, ప్రజలకి కింది స్థాయిలో ఈ రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రేమను తెలియపరచడం కోసం ఈ రోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న ఈ కార్యక్రమంలో మరి KHAMMAM నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా వచ్చి అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతా ఉంది. అంబేద్కర్ విగ్రహానికి మేము ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, ఏదైతే లగచర్లలో రైతుల మీద పెట్టినటువంటి కేసులను వెంటనే ఉపసంహరించుకోవాలి. అక్కడ ఫార్మాని వెనక్కి తీసుకున్నప్పుడే మరి రైతుల మీద కూడా కేసులు లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇప్పటికీ నెల రోజులు కావాల్సినటువంటి వాళ్ళకి బెయిల్ రాకుండా వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తా ఉన్నారు. థర్డ్ డిగ్రీ ఉపయోగించి వాళ్ళందరినీ కూడా మరి తీవ్రమైన ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి వాళ్ళ రైతులకి మద్దతుగా మేము పెద్ద ఎత్తున మరి నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఈరోజు లగచర్ల రైతుల మీద గవర్నమెంట్ చేస్తున్న దమనకాండని నిరసిస్తూ 40 రోజులైనా వాళ్లకు కనీసం బేడీలేస్తూ, నిజంగా హార్ట్ అటాక్ వచ్చిన ఒక వ్యక్తిని బేడీలేసి బయటికి తీసుకురావడం చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. KHAMMAM జిల్లాలో KHAMMAM పట్టణంలో గౌరవ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారు ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన సండ్ర వెంకట వీరయ్య గారు, పెద్దలు, గౌరవ పెద్దలు మన పగడాల నరేంద్ర నాగరాజు గారు, వీళ్ళందరి నాయకత్వంలో ఈరోజు KHAMMAM పట్టణంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం అంబేద్కర్ గారికి, అయ్యా మా గోడును పట్టించుకోండి, ఒక ఎస్టీ బిడ్డలను గత 40 రోజులుగా జైల్లో పెట్టి ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది, మీరైనా ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటట్లు చేయండి అని వినతి చేసుకోవడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో KHAMMAM పట్టణంలో ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వం వెంటనే లగచర్లలో అరెస్ట్ అయిన వాళ్ళని వెంటనే విడుదల చేయించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తెలంగాణ.
ఇవాళ లగచర్లలో జరుగుతున్న అరాచకాలు రైతాంగం మీద ఏంటంటే రైతుల ఓట్లతోటి ఈ ప్రభుత్వం గద్దెక్కిన ప్రభుత్వం అదే రైతుల్ని బేడులేసి చిత్రహింసల్ని గురి చేస్తా ఉంది. ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఏదైతే మీరు జడ్చర్ల రైతుల్ని భూములు లాక్కొని మీరు ఏదైతే బేడీలేసి కోర్టుకు తీసుకొస్తున్నారో మీకు కూడా త్వరలోనే ఆ రోజులు వస్తాయని చెప్పేసి నేను ఒక గిరిజన బిడ్డగా ఈ తెలంగాణ రాష్ట్ర రైతులందరూ కూడా ఆ గిరిజన బిడ్డ వైపు చూస్తా ఉన్నారు. ఏం తప్పు చేశారు గిరిజనులు? వాళ్ళని మీరు బేడీలు తీసుకు వేసి హాస్పిటల్కి తీసుకొచ్చి హార్ట్ ప్రాబ్లం వస్తే గిరిజనులు అంటే మీకు ఇంత చిన్న చూప, గిరిజనుల ఓట్లు కావాలి. మీరు గద్దెలెక్కిన తర్వాత గిరిజనుల్ని సంఖ్యలు వేస్తారా? ఈసారి ఎలక్షన్ లో గిరిజనులు మీకు తప్పగా మీకు గుణపాఠం చెప్తారని చెప్పి బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షునిగా రఘునాథపాలెం KHAMMAM కాన్స్టిట్యున్సీ నుంచి ఈ తెలంగాణ రాష్ట్ర గిరిజన బిడ్డలకి అందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను.
ఆ ఇష్యూ లేనప్పుడు మీరు కేసులు ఎత్తివేసి వాళ్ళని వెంటనే జైలు నుంచి విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
అందరూ మాట్లాడడం.
నెక్స్ట్ టైం నుంచి రెడీగా ఉండండి. ఉమెన్ మీరు బాగా మాట్లాడుతున్నారు, చూశాను.